ఈ రోజు మనం గ్రౌండ్ ఫ్లోర్ ఉన్న గ్రౌండ్ ఫ్లోర్ సమ్మర్ కాటన్ వీడియో చేస్తా. Special only summer cotton video డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. సమ్మర్ కాటన్లో మన దగ్గర ఏం వెరైటీస్ ఉంది ఇది ఒకసారి మీకు చూపిస్తా. ఈ టైప్లో చూడండి, మన దగ్గర స్టార్టింగ్ రేట్ ఉంది సమ్మర్ కాటన్ చూడండి. ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ డిఫరెంట్గా వెరైటీస్కి ఇచ్చినారు చూడండి. ఈ సారీస్ ఎట్లా డిఫరెంట్గా వెరైటీస్ ఎట్లా ఇచ్చినారు చూడండి. ఈ టైప్ సారీస్కి ఎట్లా పళ్ళు ఇచ్చినారు, ఇదైతే ఎట్లాంటి బ్లౌజ్ ఇచ్చినారు. దీనికి సారీస్కి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఒక్క డిజైన్కి అట్లా 5 కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. 5 పీస్ కంపల్సరీ అట్లా సెట్ why తీసుకోవాలా. ఇంకా దీనిలో డిజైన్ చూడాలి, ఈ టైప్లో డిజైన్ కూడా అట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్కి డిజైన్ ఇచ్చినారు. ఈ టైప్లో చూసుకోవచ్చు, డిజైన్ కూడా ఉంది డిఫరెంట్ డిఫరెంట్. ఈ టైప్ బటర్ఫ్లై ఒక్కొక్క డిజైన్కి అట్లా 5 5 కలర్ మ్యాచింగ్ ఉంది. 5 పీస్ మొత్తం అట్లా సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ వస్తుంది. అన్నిటికీ అట్లా 5 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 5 5 పీస్ మొత్తం అట్లా సెట్ why తీసుకోవాలి, సింగిల్ సింగిల్ ఏం రాదు. ఒక్కో చీరలకి మన రేట్ పడుతుంది 140 రూపీస్ స్టార్టింగ్ రేట్ ఉంది. విత్ బ్లౌజ్ సారీస్ 140 రూపాయలు సమ్మర్ కాటన్ స్పెషల్. చూడండి, 10 పట్టి సారీస్ ఉంది. కాటన్ సారీస్ 10 పట్టి ఇచ్చినారు. ఇది కూడా సారీస్ చూసుకోవచ్చు. ఏ టైప్ సారీస్ ఎట్లా ఇచ్చినారు, ఈ టైప్ 10 పట్టి సారీస్ ఎట్లా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. పళ్ళు బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్ ఇచ్చినారు. ఇది ఒక సారీస్కి కలర్ మ్యాచింగ్ ఏ టైప్లో ఇచ్చినారు, ఇది కూడా ఒకసారి మీకు చూపిస్తా. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ డిఫరెంట్గా ఇచ్చినారు. ఒక డిజైన్కి అట్లా 5 5 కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. 5 పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఇంకా దీనిలో ఏ టైప్ డిజైన్ చూడాలా, డిజైన్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్ డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ ఇచ్చినారు చూడండి. ఇవి కూడా మొత్తం 5 పీస్ వస్తుంది డిజైన్కి. 5 పీస్ మొత్తం అట్లా సెట్ why తీసుకోవాలి. ఇది డిజైన్ చూడండి, టోటల్గా డిజైన్ ఈ టైప్లో డిజైన్ ఇచ్చినారు. ఇది కూడా అట్లా మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి, సింగిల్ సింగిల్ ఏం రాదు. ఒక్క డిజైన్కి అట్లా 5 5 కలర్ మ్యాచింగ్ ఉంది చూడండి. అన్నిటికీ 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 5 పీస్ మొత్తం అట్లా సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఈ టైప్ కలర్ చార్ట్ చూసుకోవచ్చు, డిజైన్ కూడా చూసుకోవచ్చు. ఇది 10 పట్టి ఉంది. 10 పట్టి రేట్ పడుతుంది ఓన్లీ 275 రూపీస్, 275 రూపాయలు విత్ GST rate. చాలా బెస్ట్ కలెక్షన్ 10 పట్టి సారీ చెప్తారు, చాలా బెస్ట్ రన్నింగ్ ఉంది. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఎట్లాంటి బ్లౌజ్ ఇచ్చినారు, ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. సమ్మర్ కాటన్ సారీస్ ఇచ్చినారు. ఒక డిజైన్కి కలర్ మ్యాచింగ్ 5 కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. 5 పీస్ మొత్తం అట్లా సెట్ టు సెట్ తీసుకోవాలి, సింగిల్ సింగిల్ ఏం రాదు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఇంకా డిజైన్ ఈ టైప్లో డిజైన్ చూసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ మోడల్ వస్తుంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ వస్తుంది. ఇది ఒక్క చీరలకి రేట్ పడుతుంది 180 రూపీస్, ఓన్లీ 180 రూపాయలు. సమ్మర్ కాటన్ ఫ్యాన్సీ సారీస్ ఉంది. సారీ చూడండి, కలంకారీ సారీస్ డిఫరెంట్గా వెరైటీస్ విత్ పళ్ళుకు డిఫరెంట్గా వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు చూడండి, డిఫరెంట్గా ఉంది. దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కు డిఫరెంట్గా వెరైటీస్కి ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, colour matching different different colour matching ఇచ్చినారు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్గా ఉంది. బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఉంది. మల్మల్ కాటన్ లాగా వెరైటీస్కి ఇచ్చినారు. దీనికి కూడా డిజైన్ కలర్ మ్యాచింగ్ చూడాలి, ఏ టైప్లో చూడండి, అట్లాంటి డిజైన్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 5 కలర్ మ్యాచింగ్ కూడా అలగ్ అలగ్ వస్తుంది. ఇది డిజైన్ జస్ట్ వీడియో గురించి మీకు జస్ట్ కొంచెం కొంచెం చూపిస్తా. ఇంకా దీనిలో డిజైన్ కలర్ మ్యాచింగ్ చాలా దొరుకుతుంది. ఒక సారీస్కి రేట్ పడుతుంది 395 రూపీస్. ఏ టైప్ చూడండి, ఇక్కత్ ప్రింట్ మల్మల్ కాటన్ డిఫరెంట్గా ఉంది. సారీస్ చూడండి డిఫరెంట్గా ఇచ్చినారు. ఏ టైప్ పళ్ళు బ్లౌజ్ సారీస్ టోటల్గా ఇచ్చినారు. మెత్తటి క్వాలిటీ, చాలా మెత్తటి క్వాలిటీ ఉంది. ఈ స్మూత్ క్వాలిటీ, ఇక్కత్ ప్రింట్, పోచంపల్లి ప్రింట్. దీనికి డిజైన్ కలర్ మ్యాచింగ్ చూడాలా మీకు. ఇది కూడా ఒకసారి డిజైన్ కలర్ మ్యాచింగ్ కూడా ఇది కూడా చూపిస్తే చాలా స్మూత్ మెటీరియల్ ఉంది.
డిజైన్ అయితే చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. సెలెక్టెడ్ డిజైన్, అన్ని డిజైన్ సెలెక్టెడ్ డిజైన్ ఉంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడండి, డిఫరెంట్గా కలర్ మ్యాచింగ్ ఉంది. All design colour matching different ఉంది. టోటల్ 50 డిజైన్ వస్తుంది దీనికి. జస్ట్ నేను వీడియో గురించి కొన్నిగా మీకు చూపిస్తా. ఏ టైప్ డిజైన్ టోటల్ చూడండి, టోటల్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ వస్తుంది. వీడియో గురించి కొన్నిగా చూపిస్తా. మోడల్ దీనికి మోడల్ కలర్ మ్యాచింగ్ డిజైన్ చాలా ఉంది. జస్ట్ వీడియో గురించి కొన్నిగా చూపిస్తా. ఇది ఒక చీరలకి రేట్ పడుతుంది 375 రూపీస్. మల్మల్ కాటన్ స్మూత్ మెటీరియల్ ఉంది. ఇక్కత్ ప్రింట్, పోచంపల్లి ప్రింట్, డోలా సిల్క్ అన్ని డిజైన్ డిఫరెంట్గా వస్తుంది. 50-100 డిజైన్ వస్తుంది దీనికి. ఏ టైప్ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఏ టైప్ శారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు చూడండి. దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్గా ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ ఉంది. ఈ టైప్ 5 కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. 5 పీస్ మొత్తం అట్లాంటి సెట్ టు సెట్ తీసుకోవాలా, సింగిల్ పీస్ ఏం రాదు. దీనికి డిజైన్ కలర్ మ్యాచింగ్ చూడాలి. ఇది కూడా డిజైన్ కలర్ మ్యాచింగ్ ఏ టైప్లో వస్తుంది. ఇది కూడా కంపల్సరీ సెట్ why తీసుకోవాలా. ఒక్కో డిజైన్కి అట్లాంటి 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 5 పీస్ కంపల్సరీ ఇట్లా సెట్ టు సెట్ తీసుకోవాలా. ఒకటొకటి అసలు రాదు. ఒక్కో సారీస్కి రేట్ పడుతుంది మనకి 275 రూపాయలు. Only 275 rupees. Special summer cotton డిఫరెంట్గా ఉంది. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. సబూరి ప్రింట్ ఉంది, బ్రష్ ప్రింట్ చెప్తారు దీనికి, బ్రష్ ప్రింట్ చెప్తారు. సబూరి మోడల్ ఉంది. ఈ టైప్లో బ్లౌజ్ ఇచ్చినారు. ఒక్క దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి. కలర్ మ్యాచింగ్ ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూసుకొచ్చి ఒక్క డిజైన్కి 5 కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఈ టైప్లో 5 కలర్ మ్యాచింగ్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి కలెక్షన్, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది. దీనికి డిజైన్ కలర్ మ్యాచింగ్ చూడాలా, ఇది కూడా మీకు చూపిస్తా. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఈ టైప్లో చూడండి, దీనికి ఎట్లాంటి colour matching, fancy colour matching ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ కూడా ఉంది డిఫరెంట్గా. ఇది కూడా అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా. 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 5 పీస్ మొత్తం అట్లా సెట్ టు సెట్ తీసుకోవాలా, సింగిల్ పీస్ ఏం రాదు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ వస్తుంది. బోర్డర్ అయితే డిఫరెంట్గా ఉంది, అన్నిటికీ బోర్డర్ డిఫరెంట్ వస్తుంది అంతే. బోర్డర్ కలర్ మ్యాచింగ్ మొత్తం అలగ్ అలగ్ వస్తుంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ ఒక్కో చీరలకి రేట్ పడుతుంది మనకి. ఇది ఒక చీరలకి రేట్ పడుతుంది 410 రూపాయలు. Only 410 rupees one piece rate. Varieties ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఫ్యాన్సీ కలంకారీ ప్రింట్ టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. చాలా మంచి వెరైటీస్గా ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి. కలర్ మ్యాచింగ్ మీరు ఒకసారి చూడండి. చాలా బెస్ట్ కలెక్షన్, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, డిఫరెంట్ డిజైన్ ఉంది. ఒక్క డిజైన్కి 5 కలర్ మ్యాచింగ్ ఉంది. 5 పీస్ కూడా ఇది కూడా కంపల్సరీ సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. ఈ టైప్లో డిజైన్ కూడా దీనికి చూడాలి. డిజైన్ కూడా చూడండి, గాలా బార్డర్ అని చెప్తారు దీనికి. డిజైన్కి ఒక్క డిజైన్కి ఎట్లాంటి 5 కలర్ మ్యాచింగ్ ఉంది. 5 పీస్ ఎట్లా సెట్ టు సెట్ తీసుకోవాలా, సింగిల్ పీస్ ఏం రాదు. ఈ టైప్ చూడండి, ఎట్లాంటి డిజైన్ ఇచ్చినారు. దీనికి గాలా బార్డర్ చెప్తారు. ఈ టైప్ మొత్తం అట్లాంటి సెట్ వైజ్ వస్తుంది, సింగిల్ పీస్ ఏం రాదు. ఇది కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది. ఒకే చీరలకి రేట్ పడుతుంది 375 రూపాయలు. Only 375 rupees. Different varieties ఉంది. ఓన్లీ స్పెషల్ సమ్మర్ శారీస్ ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఈ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చినారు. దీనికి శారీస్కి కలర్ మ్యాచింగ్ చూడాలా, ఇది కూడా ఒకసారి మీరు చూడండి. ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇది కూడా అట్లా మొత్తం సెట్ why తీసుకోవాలా, సింగిల్ పీస్ ఏం రాదు. ఒక్కో డిజైన్కి అట్లాంటి 5 కలర్ మ్యాచింగ్ ఉంది. 5 పీస్ మొత్తం అట్లా సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు.
ఇంకా దీనిలో డిజైన్ చూడాలి, ఏ టైప్ డిజైన్ కూడా ఉంది. కలర్ మ్యాచింగ్ కూడా ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ డిఫరెంట్గా వెరైటీస్గా ఇచ్చినారు చూడండి. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ డిఫరెంట్ ఇచ్చినారు. ఇది కూడా అట్లా మొత్తం సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఈ టైప్లో కలర్ చార్ట్ వస్తుంది చూడండి. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్, డిజైన్ కూడా మంచిగా ఉంది. అన్ని డిజైన్ డిఫరెంట్ వస్తుంది. ఒక్క సారీస్కి రేట్ పడుతుంది ఓన్లీ 375 రూపీస్. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. Patch work cotton all over సారీస్కి ఇచ్చినారు. ప్యాచ్ వర్క్ కాటన్ డిఫరెంట్గా ఇచ్చినారు. మంచి క్వాలిటీ ఉంది డిఫరెంట్గా. దీనికి బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్కి ఇచ్చినారు. అట్లా ప్యాస్ ఉంది, అట్లాంటి బ్లౌజ్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ మీకు ఒకసారి చూపిస్తా. దీనికి డిజైన్ ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు. ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంది. ఈ టైప్లో కలర్ చార్ట్ చూడండి, మంచి కలెక్షన్ ఉంది. రేట్ ఓన్లీ 315 రూపాయలు, 315 వన్ పీస్ రేట్. కలర్ మ్యాచింగ్ 10 పీస్ ఉంది. 10 పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలా, సింగిల్ సింగిల్ కంపల్సరీ ఏం రాదు. ఈ టైప్లో కలర్ చార్ట్ చూసుకోవచ్చు. డిఫరెంట్గా కలర్ చార్ట్ ఉంది. ఇంకా దీనిలో డిజైన్ చూడాలా, డిజైన్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్, ఈ టైప్లో డిజైన్ చూడండి. అట్లాంటి కలర్ మ్యాచింగ్ డిజైన్ ఇచ్చినారు. ఇది కూడా కంపల్సరీ అట్లా సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. 315 రూపాయలు వన్ పీస్ రేట్. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ అట్లా ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి. ఒక డిజైన్కి అట్లాంటి 5 కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. 5 పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలా, సింగిల్ పీస్ ఏం రాదు. దీనికి డిజైన్ చూడాలా, ఈ టైప్ డిజైన్ కూడా చూసుకోవచ్చు. Total different different colour matching, different different design ఇచ్చినారు. ఈ type dark colour, light colour, all design డిఫరెంట్గా ఉంది. మంచి కలెక్షన్, మంచి వెరైటీస్గా ఉంది. ఈ టైప్లో కలర్ చార్ట్ మీరు చూడండి, డిఫరెంట్గా ఉంది. టోటల్గా మోడల్ కూడా దీనికి చాలా ఇచ్చిన డిఫరెంట్గా ఉంది. మోడల్ కూడా డిఫరెంట్గా ఉంది. మొత్తం మోడల్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. ఈ టైప్లో అట్లాంటి సెట్ సెట్ వైజ్ వస్తుంది. సింగిల్ సింగిల్ పీస్ ఏం రాదు. ఒక్కొక్క డిజైన్కి 5 5 కలర్ మ్యాచింగ్ ఉంది. 5 పీస్ మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలా. మీకు ఏమైనా నచ్చినా ఇదే స్క్రీన్ షాట్ తీసి ఫోటో పంపిస్తా. ఇవే స్టాక్ మీకు పంపిస్తాను. ఒక చీరలకి రేట్ పడుతుంది ఓన్లీ 350 రూపీస్, 350 రూపాయలు. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ సమ్మర్ సారీస్ ఇస్తున్నా, డిఫరెంట్గా ఉంది. క్వాలిటీ అయితే చాలా బెస్ట్ ఇచ్చిన స్మూత్గా వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడండి ఒకసారి. కలర్ మ్యాచింగ్ 5 కలర్ మ్యాచింగ్ ఉంది. 5 పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏమేం రాదు. దీనికి ఇంకా డిజైన్ కలర్ మ్యాచింగ్ చూడాలా, ఇది కూడా ఒకసారి డిజైన్ చూడాలి. ఈ టైప్లో డిజైన్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఇచ్చినారు. అలగ్ అలగ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది కూడా అట్లా మొత్తం సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఓన్లీ సెల్లింగ్ గురించి ఇస్తా, ఒకటొకటి అయితే అస్సలు రాదు. ఒక్కొక్క చీరలకి రేట్ పడుతుంది 385 రూపీస్, 385 రూపాయలు. Summer cotton special different varieties ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి varieties, fancy different varieties all over ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కు డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఇక్కత్ ప్రింట్ ఫ్యాన్సీ టైప్ లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ చూడండి. ఇక్కత్ ప్రింట్ క్రీమ్ షార్ట్ ఇచ్చినారు. ఇది డిజైన్ బార్డర్ కాంట్రాస్ట్ గా ఇచ్చినారు. ఇవి కూడా చాలా మంచిగా రన్నింగ్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ ఏ టైప్ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. డిజైన్ మోడల్ చూడండి, ఏ టైప్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇవి కూడా అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఓన్లీ అమ్మడానికి వాళ్ళ కస్టమర్ ఇస్తా. ఇంటికి అయితే పర్సనల్గా అయితే ఒకటి అయితే ఇయ్యం కంపల్సరీ. ఇంటికి తీసుకున్నా కూడా వాళ్ళు సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ అయితే రాదు. ఇంటికి పోయిన తర్వాత 5 మంది ఉందో 5 మంది ఇంటికి పోయినా డిసిషన్ చేసి వాళ్ళు తీసుకోవచ్చు మీరు. టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఇక్కడ ప్రింట్ ఫ్యాన్సీ టైప్లో అలా ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్కి ఇచ్చినారు. దీని సారీస్కి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ ఒక్క డిజైన్కి ఎట్లాంటి 4 కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. 4 పీస్ కంపల్సరీ అట్లా సెట్ అయి తీసుకోవాలా. సింగిల్ పీస్ రేట్ పడుతుంది 390 రూపీస్. ఇంకా దీనిలో డిజైన్ చూడాలా, ఈ టైప్లో డిజైన్ కూడా చూసుకోవచ్చు. Different different design, different different model ఈ టైప్లో వస్తుంది. జస్ట్ వీడియో గురించి కొన్ని చూపిస్తే చాలా వెరైటీస్ ఉంది. ఒక సీరియల్కి రేట్ పడుతుంది 395 రూపీస్. ఈ టైప్ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. మీనా కాటన్ ఉంది. మీనా కాటన్లో మన దగ్గర చూడండి ఆల్ బ్రాండ్ దొరుకుతుంది. ఇది అన్ని వీడియోలో పెట్టాలా అన్న వీడియో ఛార్జింగ్ అయిపోయింది, దీని గురించి ఇది పెండింగ్ పెట్టిన నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తా. ఇది చూడండి, ఎట్లాంటి మీనా కాటన్లో మన దగ్గర ఆల్ వెరైటీస్ దొరుకుతుంది. మీనా అన్ని బ్రాండ్ మన దగ్గరే అన్ని ఐటమ్ మీనాలో దొరుకుతుంది. మీనానే ఆల్ వెరైటీస్ దొరుకుతుంది. అన్ని ఐటమ్ సమ్మర్ కాటన్లో డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. Meena cotton, Vasundhara cotton, Pallavi cotton, summer cotton, ఏ వెరైటీ ఏ బ్రాండ్ కావాలో అన్ని బ్రాండ్ ఇస్తా. ఇంకా ఇదే కాకుండా ఇంకా వెరైటీస్ మన దగ్గర చాలా ఉంది. మీరు ఒకసారి షాప్లో వచ్చి చూస్తే చాలా వెరైటీస్ ఉంది. జస్ట్ వీడియో గురించి కొన్ని వెరైటీస్ పెట్టినా మీరు ఒకసారి షాప్లో వచ్చి చూస్తే ఐడియా దొరుకుతుంది. అందరు కస్టమర్కి నమస్కారం, thank you.